Hi friends, welcome to my channel Snigdha Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి రాములకాయ ఎండు రొయ్యల కర్రీ అండి. మా చిన్నప్పుడు ఎక్కువ శాతం ఈ కర్రీ తినేవాళ్ళం, చాలా టేస్టీగా ఉండేది. మా అమ్మమ్మ అయితే ఈ కర్రీ చాలా బాగా చేసేదండి. మేము చాలా ఇష్టంగా తినేవాళ్ళం ఈ కర్రీ. ఇప్పుడైతే ఎక్కువ శాతం ఇవి దొరకడం లేదు. ఇవి మా అమ్మ చెట్టు పెట్టిందండి, వాటికి కాసాయి. చూడగానే కర్రీ వండేసుకోవాలనిపించింది, అందుకే తెంపేసుకున్నాము. మీలో ఎవరైనా ఈ కర్రీ తిని ఉంటే కింద కామెంట్ చేయండి. ఈ కర్రీ రెడీ చేసుకోవడం కోసం నేనైతే పావు కప్పు వరకు రొయ్యలు తీసుకున్నాను, ఎండు రొయ్యలండి. ఈ రాములకాయలు అనేది చిన్నగా ఉంటాయి కాబట్టి ఇలా రెండు వక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ కర్రీ కోసం నేను ఇలా మెంతికూర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కట్ చేసి పక్క పెట్టుకున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టి వన్ టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ వరకు జీలకర్రను వేసేసుకోండి. ఇందులోనే ఒక చిన్న ఉల్లిపాయని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. అలాగే ఒక నాలుగు వరకు పచ్చిమిర్చిని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి. ఇవి కాసేపు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా తల తోక తీసి పెట్టుకున్న ఎండు రొయ్యల్ని వేసేసుకోవాలి. ఇవి కొంచెం వాటర్లో కడిగేసి వేసేసుకోండి ఎండు రొయ్యల్ని. ఎండు రొయ్యలు కాసేపు ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు వరకు మెంతి ఆకును వేసేసుకోండి. ఇలా మెంతి ఆకు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఈ ఆకు తొందరగానే ఫ్రై అవుతుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న రాముక్కాయలని వేసేసుకోండి. ఇలా రాములకాయలు వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోనే వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టును వేసేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ వరకు పసుపును కూడా వేసేసుకోండి. ఇలా మొత్తం పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఈ రాముక్కాయలకి పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. చాలా క్విక్గా అయిపోతుందండి ఈ కర్రీ మాత్రం. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా ఉప్పును వేసేసుకోండి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత వన్ స్పూన్ వరకు కారాన్ని కూడా వేసేసుకోవాలి. మనకి రాములకాయలు అనేది ఎన్ని తీసుకున్నా కూడా పుల్లగా ఉంటాయండి, అందుకనే కారాన్ని చూసి వేసేసుకోండి మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి. నేను పచ్చిమిర్చి వేసుకున్నా కూడా వన్ స్పూన్ వరకు అయితే కారాన్ని వేసుకున్నాను. ఇలా కారం వేసుకున్న తర్వాత మొత్తం కలిపేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా కొంచెం మెంతి పొడిని వేస్తున్నాను. ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి కలిపేసుకోవాలి. ఒక టూ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుందండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. రాములకాయ ఎండు రొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోయింది. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడైతే ఈ రాములకాయలు తక్కువగా దొరుకుతున్నాయి, కానీ అప్పట్లో చాలా దొరికేదండి. చేళ్ళల్లో ఎక్కువ పెట్టేవాళ్ళు, ఇప్పుడైతే తగ్గించారు పెట్టడం కూడా. అక్కడక్కడ ఇళ్ళల్లో పెట్టుకుంటున్నారు తప్పించి చేళ్ళల్లో అయితే తగ్గిపోయింది ఈ రాములకాయలు పెట్టేయడం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigdha Vantalu.